Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే చక్కగా వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా చాలా రుచిగా ఉంటుందండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక్కడ చక్కగా మంచిగా మన ఎగ్ ఫ్రై పొడపొడలాడుతూ చాలా మంచిగా వచ్చిందండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లిని ఇలాగ సగానికి కట్ చేసుకొని వేసాను. అలాగే దీంతోపాటు కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న చిల్లీ అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. ఇలాగ వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఆనియన్ ముక్కల్ని ఫ్రై అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలాగ కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ముందుగానే క్యారెట్ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని ఒక్కసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఈ క్యారెట్ ముక్కల్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ ఈ ఎగ్ ఫ్రైలో క్యారెట్ ముక్కలు వేసుకొని చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మీగా ఉంటుందండి. అలాగే ఈ క్యారెట్ మన హెల్త్కి కూడా మంచిది కదా, చక్కగా ఇలా చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇక ఇలాగ కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి ఇలాగ కలుపుకొని మరి కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అవ్వనిచ్చుకోవాలి. ఇక ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక 3 ఎగ్స్ వరకు తీసుకున్నానండి. ఇక ఇప్పుడు ఈ ఎగ్స్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి కొంచెంసేపు. జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఒకసారి గరిటెతోటి మొత్తం కూడా ఒకసారి కలుపుకుందామండి. ఇలాగ ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెంసేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనం చిల్లీ వేసాం కదా, సో ఇంకా ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నానండి. ఇలాగ కారం వేసుకుని మరొకసారి ఇలాగ కలుపుకొని మరి కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై అవ్వనివ్వాలి.
ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేసానండి. ధనియా పౌడర్ వేసుకుని మరొకసారి కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసానండి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే మన ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి రుచి అయితే మాత్రం. ఇక వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, మన ఎమ్మి ఎమ్మీగా ఉండే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.